Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూసినటువంటి ప్రాజెక్ట్ వచ్చేసి miyapur ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి డీమార్ట్ ఆపోజిట్లో వస్తుందండి. ఇది 40 ఫ్లోర్స్ ప్రాజెక్ట్ అండి. ఇది Candeur 40 అండి Project Name వచ్చేసి. చూస్తున్నారు కదా, రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. 200 ఫీట్ మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది. ఆపోజిట్ డీమార్ట్ అండి ల్యాండ్ మార్క్ వచ్చేసి. ఇది టోటల్ 40 ఫ్లోర్స్ అండి. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి 8 ఫ్లాట్స్ వస్తాయండి. 3 టవర్స్ ఉంటాయి ABC అని. మనకి దీంట్లో 2 BHK, 3 BHK investor flat సేల్కి ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ప్రాజెక్ట్ ఈ విధంగా ఉంటుంది. మీకు ప్రీమియం వ్యూ ఉన్నటువంటి 3 BHK flat ఒకటి మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. కాస్ట్ వచ్చేసి 1,35,00,000 అండి. ఒకవేళ మీరు 2 BHK చూస్తున్నట్లయితే మీకు 2 BHKలు కూడా ఉన్నాయండి. దీనిలో 2 BHK cost వచ్చేసి 1,05,00,000 ఉంటుందండి మీకు. చూస్తున్నారు కదా, సపరేట్ పూజ రూమ్ వస్తుంది. 3 బాల్కనీస్ వస్తాయి మీకు. 1490 SFT అండి పర్టికులర్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి. కార్నర్లో వస్తుందండి, చాలా బాగుంటుంది వ్యూ కానీ వెంటిలేషన్ కానీ. ఇది బాల్కనీ అండి, కార్నర్ ఫ్లాట్ ఇది, ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఇది. క్లబ్ హౌస్ వ్యూ ఉంటుంది, అది క్లబ్ హౌస్ అండి. రిమైనింగ్ 2 బాల్కనీలో వస్తే వ్యూ చాలా బాగుంటుంది. మీరు కూడా మీ property ఏదైనా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుందండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. మన ఛానల్లో లో బడ్జెట్ properties ఇంకా చాలా ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇది కిచెన్ అండ్ వాష్ ఏరియా వస్తుంది. పైపుడ్ గ్యాస్ కనెక్షన్ కూడా వస్తుంది మీకు దీనిలో. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. 1 CR 35 lakhs పడుతుంది మీకు ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 3 BHK. ఇది 3 బెడ్రూమ్ 2 వాష్రూమ్ వస్తుందండి. దీంట్లో మీకు కంప్లీట్గా 3 బెడ్రూమ్ 3 వాష్రూమ్ కావాలనుకున్నా కూడా 1 CR 45 lakhsకి అవి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. చాలా నీట్గా ఉంటుందండి ప్రాజెక్ట్ అయితే, చూస్తున్నారు కదా. మొత్తం 4.5 ఎకర్స్లో డెవలప్ చేశారండి. మొత్తం 930 ఫ్లాట్స్ వస్తాయి ఈ ప్రాజెక్ట్లో. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉన్నాయండి. GST కానీ ఇంకా అడిషనల్ ఛార్జెస్ ఏముండవండి మీకు. ఈ పర్టికులర్ ఫ్లాట్ వచ్చేసి 3 బాల్కనీస్, 1 puja room and wash area వస్తుంది దీంట్లో. 1 CR 35 lakhs పడుతుంది దీని కాస్ట్ వచ్చేసి. ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది, corner flat. 3 bedroom 2 washroom వస్తుంది దీనిలో. ఈ వాష్రూమ్ ఈ 2 బెడ్రూమ్లకు కామన్ వస్తుంది మీకు. చూడొచ్చు, 2 బెడ్రూమ్లకు కూడా అటాచ్డ్ బాల్కనీ ఉంటుంది. సో వ్యూ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ ప్రాజెక్ట్లో మీ ఫ్లాట్ ఏదైనా ఉన్నట్లయితే సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. జెన్యూన్ బయర్స్ చాలా ఉన్నారు మన ఛానల్లో. ఇదంతా వ్యూ ఏ విధంగా ఉంటుంది మీకు, క్లబ్ హౌస్ ఇదంతా. అది వచ్చేసి 200 ఫీట్ మెయిన్ రోడ్ మీకు కనబడుతుంది కదా. ఒకవేళ మీరు 2 BHK east west ఏదైనా ఫేసింగ్లో చూస్తున్నట్లయితే కూడా మన ఛానల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా తక్కువ బడ్జెట్లో 40 lakhs 50 lakhs బడ్జెట్లో ఫ్లాట్స్ కూడా మన ఛానల్లో చాలా అవైలబుల్ ఉంటాయి. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా లో బడ్జెట్లో చాలా ఉన్నాయి మన ఛానల్లో. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఇదంతా క్లబ్ హౌస్ వ్యూ వస్తుంది బాల్కనీ నుంచి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.